హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మీకు మన video లో బూందీ మిఠాయిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయ్యారంటే తప్పకుండా మీకు చాలా బాగా కుదురుతుందన్నమాట. అలాగే ఇందులో మనం పాకం ఎలా పట్టుకోవాలి, చాలామందికి ఇక్కడ ఈ boondi mitai చేసేటప్పుడు అయితే మనకి పొడుం పొడుంగా అయిపోతుంది, పిండి పిండిగా, లేదంటే మరీ గట్టిగా వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మంచి టిప్స్ అన్ని చెప్తానండి. మరి లాస్ట్ వరకు వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా ఇది చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి శనగపిండి యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను. అన్నీ మీరు ఏం తీసుకున్నా ఆ కప్పు కొలతతో తీసుకోండి. ఇక్కడ నేను 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను. ఇలా శనగపిండిని తీసుకొని ఏమన్నా కొంచెం ఉండలు ఉంటే వాటిని క్రష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా సాల్ట్, స్వీట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఎగుటు కొట్టకుండా ఉంటుందన్నమాట తినేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా వంట సోడా అండి. మనం ఇప్పుడు ఇవి ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా బూందీ, అవి కొంచెం క్రిస్పీగా రావడం కోసం, అవి బాగా పొంగడం కోసం వేశాను. ఈ వంట సోడా అనేది మీరు స్కిప్ చేసేయొచ్చండి, ఎందుకంటే మనం వేసినా వేయకపోయినా బాగానే పొంగుతాయన్నమాట. అందుకని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట బ్యాటర్ని. మనకి బజ్జీల పిండి కలుపుకుంటాం కదండి, అలా కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ లూజ్గా ఉండకూడదు. నేను ఇక్కడ video లో చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఇది బియ్యపిండి వేయడం మర్చిపోయానండి, అందుకే వేస్తున్నాను. 2 కప్పుల శనగపిండికి హాఫ్ కప్పు పైనే వేశాను బియ్యపిండి. ఈ బియ్యపిండి మీ దగ్గర లేదు అనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి, కార్న్ఫ్లోర్ కూడా మంచిగా వస్తాయి. ఈ బియ్యపిండి ఎందుకు వేస్తామంటే మనం మంచి క్రిస్పీనెస్ కోసం వేస్తామన్నమాట. ఇవి మంచి క్రిస్పీగా రావడం కోసం బియ్యపిండి వేస్తాము. బియ్యపిండి లేని వారు కార్న్ఫ్లోర్ వేసుకున్నా కానీ మనకి మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. నేను video లో చూపిస్తున్నట్టు అస్సలు ఉండలేమీ లేకుండా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. కొంచెం ఊరికే ఒక చిటికెడు పిండి వేసి చూసామంటే మనకి మంచిగా పైకి పొంగుతాయి అన్నమాట. అప్పుడే మనం వేసుకోవాలి. మనం పూరీలు వేసేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఆయిల్ హై హీట్లో ఉండాలి. ఇప్పుడు ఒక బూందీ గరిటెని తీసుకొని ఆయిల్లోకి పెట్టుకొని వేసుకోవాలి. ఈ బూందీ గరిట మీ దగ్గర లేకపోతే మామూలుగా చిల్లులు గరిట ఉంటుంది కదా, దాంతో అయినా వేసుకోవచ్చు. ఇలా వేసి చాలామంది తడుతూ ఉంటారనమాట గెంటని. అలా తట్టకూడదండి. ఇలా కొంచెం మనం వేసిన పిండి ఏ గరిటెతో అయితే వేసామో ఆ గరిటెని తీసుకొని ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ ఉన్నారంటే మంచిగా బూందీ అనేది ఆయిల్లోకి పడిపోతుంది. చూసారా, నేను video లో చూపిస్తున్నాను ఎంత బాగా పడిపోతుందంటే చాలా బాగా వస్తుంది. తట్టారంటే మీరు వాటికి ఎక్కువగా తోకలు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం ఆయిల్కి సరిపడానే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసేయకూడదు. అప్పుడు బూందీ మీద బూందీ పడిపోయి అంత బాగా రావన్నమాట మనకు బూందీ, రెండు అతుక్కుపోతూ ఉంటాయి. వేసిన వెంటనే మనకి వెంటనే ఇవి క్రిస్పీగా అయిపోతాయండి. ఎందుకంటే మనకి ఆయిల్ అనేది హై హీట్లో ఉంటుంది కాబట్టి ఇలా వేసి అలా తీసేస్తే సరిపోతుంది. అలా అని మరీ మెత్తగా ఉన్నప్పుడే తీసేయకూడదు, కొంచెం క్రిస్పీగా అవుతాయి. మనకు ఒకటి పట్టుకొని తుంచి చూసామంటే అర్థమవుతుంది. ఇలానే మొత్తం మిగిలిన ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. ఆ బూందీ మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలండి. మనం ఈ మిఠాయి అనేది దేంట్లో అయితే అచ్చు వేద్దాం అనుకుంటున్నారో అది ప్లేట్ కానీ లేదంటే ఒక ట్రే కానీ ఏదైనా తీసుకొని దాంట్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వెంటనే ఇప్పుడు పాకం పట్టేస్తాం కాబట్టి పాకం వచ్చిన తర్వాత ఈ చేయడానికి టైం ఉండదన్నమాట. త్వర త్వరగా చేసేయాలి కాబట్టి ముందే నేను ఈ విధంగా ప్లేట్కి ఆయిల్ గ్రీస్ చేసి పెట్టేశాను. ఇప్పుడు అదే కడాయిలోకి మనం బెల్లం తీసుకోవాలండి. ఇక్కడ నేను 2 కప్పులు శనగపిండికి 2 కప్పులు బెల్లం యాడ్ చేస్తున్నాను. కరెక్ట్ కొలతండి, మీరు ఇంకా ఎక్కువ తక్కువ అస్సలు వేయొద్దు. 2 కప్పులు శనగపిండికి 2 కప్పులు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళండి, అంతకంటే ఎక్కువ వేయొద్దు. అలా వేసారంటే కొంచెం పాకం రావడానికి టైం ఎక్కువ పడుతుంది. ఇలా కొంచెం వాటర్ వేసారంటే పాకం త్వరగా వచ్చేస్తుంది, మనకి త్వరగా టైము సేవ్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెమే వేసాను. అలా కొంచెం వేసుకోవడం వల్లే మనకి మంచిగా వస్తుంది పాకం. ఇలా కలుపుకుంటూనే మనము దీన్ని మంచిగా పాకం అనేది రానివ్వాలండి. చూసారా, మొత్తం కరిగిపోయి ఇలా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం యాలకుల పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా యాలకుల్ని ఉరక క్రష్ చేసి ఒక 3-4 వేసుకుంటే సరిపోతుంది. ఈ యాలకుల ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగుంటుంది అనమాట ఏ స్వీట్లోకైనా కానీ. ఈ boondi mitai మనకి బెల్లంతో చేస్తేనే టేస్టీగా ఉంటుందండి, చక్కెరతో మాత్రం చేయొద్దు, అప్పుడు మనకి టేస్ట్ అంతా పోతుంది. అంటే బాగానే ఉంటుంది కానీ స్వీట్ షాప్ వాళ్ళు కూడా ఈ బూందీ మిఠాయిని బెల్లంతోనే చేస్తారు. ఇప్పుడు మనం పాకం చెక్ చేసుకుందాము. వాటర్లో కొంచెంగా ఇది వేసుకొని పాకం చూసారంటే మనకి గట్టిగా అవుతుందన్నమాట. చూసారా, ఇలా ఉండ కడుతుందన్నమాట. మనం ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి వాటర్లో వేసామంటే టంగుమని సౌండ్ రావాలి. అలా వచ్చేంత వరకు పాకం పట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించేసాను అనమాట. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న బూందీ ఉంది కదా, అది మొత్తం వేసేస్తున్నాను నేను ఇక్కడ. ఫస్ట్ కొంచెంగా వేసుకోండి, తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. పాకం మనకు కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి మొత్తం వేసేసినా ఏం పర్లేదు.
ఇలా పక్కకు దించిన వెంటనే వితిన్ సెకండ్స్లో ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది ఈ కడాయిలోనే గట్టిపడిపోతుందన్నమాట. అందుకని చెప్పి గబగబా మొత్తం కలిపేసుకోవాలి. బూందీ బెల్లం పాకం అంతా కలిసేంత వరకు మంచిగా ఇందులోనే కడాయిలోనే మంచిగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా ప్లేట్కి ఆయిల్ గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి ఈ మిశ్రమం అంతా వేసేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా. మనం దేంతో అయితే కలిపాం కదా అట్ల కాడ దోశలు తీసుకునేది చలాకు అని కూడా అంటారు చాలామంది, దాంతో ఈ విధంగా మొత్తం ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూసారా, ఇలా మంచిగా మొత్తం వేసేసుకుంటున్నాను నేనైతే. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక మూతను కానీ లేదంటే ఏదో ఒకటి తీసుకొని దానికి కొంచెంగా ఆయిల్ గ్రీస్ చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తం. నేను ఇక్కడైతే ఒక బాక్స్ మూతను తీసుకొని ఈ విధంగా నేను మంచిగా దానికి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకోండి. అప్పుడే మనకి అతుక్కోకుండా ఉంటుందన్నమాట బూందీ. ఇలా వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకున్నారంటే కరెక్ట్గా వస్తుందన్నమాట మనకి షేపు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా చల్లారనివ్వాలండి. మనము వెంటనే తీసేయకూడదు. చల్లారి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక నైఫ్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఇప్పుడే కట్ చేసుకోవాలండి. తర్వాత మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కుదరదు ఇలా కట్ చేసుకోవడం. అందుకని చెప్పి మనం ఈ మిశ్రమం అంతా ప్లేట్లో వేసి ఒక 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా నైఫ్ తోటి మీకు ఏ సైజ్ పీసెస్ కావాలో ఏ షేప్లో కావాలో ఈ విధంగా నైఫ్తో కొంచెంగా కట్ చేసుకున్నారంటే తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా కట్ చేసుకొని నేను పక్కన పెడుతున్నాను, మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత తీస్తున్నాను నేను బయటికి. మొత్తం ఇదంతా ఒక 20 మినిట్స్లో అయిపోతుందండి మనకి, పెద్ద టైం ఏం పట్టదు. 20 మినిట్స్కి అంతా చల్లారిపోతుంది. ఇలా నైఫ్ తోటి కొంచెంగా ఎడ్జెస్ని ఈ విధంగా అనుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది, పెద్ద కష్టపడాల్సిన పని కూడా లేదు. ఇక్కడ నేను ఎంత ఈజీగా తీస్తున్నానో మీరు కూడా చూడొచ్చు. ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందులో మనం ప్లేట్కి ఆయిల్ గ్రీస్ చేసాం కాబట్టి బాగా వస్తుంది. ఇలా ఆయిల్ కనుక గ్రీస్ చేసుకోలేదంటే మాత్రం అతుక్కుపోతుందండి. చూసారా, మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఎంత బాగా వచ్చేస్తున్నాయి చూడండి పీసెస్. చాలామందికి ఇక్కడే మనకి పాకం పట్టే దగ్గరే ప్రాబ్లం అవుతుందండి. అప్పుడే మనకి పిండి పిండిగా అయిపోతుంది, అంతా బూందీ బూందీగా అయిపోతుంది అనమాట.
చూడండి ఎంత బాగా వస్తున్నాయో కదా, చాలా బాగా వచ్చిందనమాట ఈ boondi mitai. చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా నేను చెప్పిన ఈ టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా మంచి రెసిపీ అనేది మీరు కూడా నేర్చుకున్న వారు అవుతారు. అంతేనండి ఈ video. మరి మీకు ఈ video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి మంచి మంచి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అంతేనండి ఈ video. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.